Hello friends, welcome back to my channel. మన తెలుగు సినిమాలో ఒక నటుడు కనిపిస్తే వెంటనే ఆ సీన్ని కొత్త జోష్ వచ్చేస్తుంది. హీరోగానో, విలన్గానో, పోలీస్గానో లేదా కామెడీ టచ్లో ఉన్న ఏ రోల్ అయినా ఆ పాత్రనే మనకి గుర్తుండిపోయేలా చేస్తారు. అందుకే ఆయన్ని చాలామంది సీన్ స్టీలర్ అని అంటుంటారు. ఇక మీరే చెప్పండి, అతిథి సినిమాలో పోలీస్ పాత్ర, అలా మొదలైంది సినిమాలోని స్నేహితుడి పాత్ర, ఇక నిన్ను కోరి సినిమాలోని తండ్రి పాత్ర, మనకి ఇవన్నీ ఒక్కసారిగా గుర్తొస్తుంటాయి. అవునండి, ఆయనే మురళీ శర్మ గారు. ఇక ముంబైలో పుట్టి పెరిగిన తెలుగు మనసు తోడై నేటి వరకు దాదాపు 150 సినిమాల్లో నటించి ప్రేక్షకులను మన్ననలు పొందారు. ఈరోజు మనం ఆయన జీవిత విశేషాన్ని, ఆయన సినీ ప్రయాణాన్ని గురించి మరింతగా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, కొత్తగా వచ్చిన వాళ్ళకి బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి మంచి వీడియోలు మిస్ కాకుండా ఉంటాయి. సో ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళం అన్ని సినిమాలు కలిపి తనదైన నటనతో ప్రేక్షకులను మెప్పించిన నటుడు మురళీ శర్మ. ఇక మురళీ శర్మ గారు 1972 ఆగస్టు 9న గుంటూరులో జన్మించారు. ఆయన తండ్రి మరాఠీ, తల్లి తెలుగు. వీరిది ప్రేమ వివాహం. అందుకే చిన్నప్పటి నుంచే రెండు భాషల్లో ఫ్లూయెన్సీ వచ్చేసింది. తర్వాత హిందీ కూడా బాగా నేర్చుకున్నారు. అందుకే ఆయన కెరీర్లో మల్టీ లాంగ్వేజ్ సినిమాలో నటించడానికి భాష ఏమాత్రం అడ్డంకి కాలేదు. చదువు ముంబైలో పూర్తి చేశారు. రుయా కాలేజ్లో చదివారు. అక్కడ చదువుతున్నప్పుడే నటనపై ఆసక్తి పెరిగింది. ఆయన రోషన్ తనేజా యాక్టింగ్ స్కూల్లో ప్రొఫెషనల్ యాక్టింగ్ ట్రైనింగ్ తీసుకున్నారు. అప్పటి నుంచే ఆయన లక్ష్యం ఒకటిగా అయ్యింది. నటుడు కావాలని, తెరపై తనకంటూ గుర్తింపు తెచ్చుకోవాలని ఆలోచనలో పడ్డారు. ఇక సినిమాల్లోకి రాకముందు
అతనికి చిన్నప్పటి నుంచి రంగస్థలం మీద చాలా ఆసక్తిగా చూపించేవారు. అమితాబ్ బచ్చన్, అనిల్ కపూర్ సినిమాలు చూసి తనకు ఇష్టం వచ్చిన పాత్రను స్కూల్, కాలేజీలో మిమిక్రీ కూడా చేసేవారు. ఒక ఇంటర్వ్యూలో అతను మాట్లాడుతూ, నాకు చిన్నప్పటి నుంచి నటన అంటే చాలా ఇష్టం. పాఠశాలలో, కళాశాలలో చేసిన చిన్న చిన్న ప్రదర్శనలు నాకు మోడల్ ఫౌండేషన్ అయ్యాయి. అదే నన్ను ఈ స్థాయికి తీసుకువచ్చింది అని చెప్పారు. అతని కెరీర్ ప్రారంభ దశలో చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ నిజం చెప్పాలంటే అతనికి మంచి అవకాశాలు రాకపోతే అతను డైరెక్టర్ లేదా ఏదైనా వేరే ఉద్యోగం చూసుకునేవాడిని. నటన నా జీవనాధారంగా భావించారట. మహేష్ బాబు, రామ్ చరణ్, ప్రభాస్ వంటి పెద్ద హీరోలతో పనిచేసే అవకాశం దక్కింది. చాలామంది దర్శకుల ప్రశంసలు అందుకున్న కొన్నిసార్లు గుర్తింపు ఆశించినంత రాలేదట. అయినా అతను ప్రతిసారి వచ్చే అవకాశాన్ని సీరియస్గా తీసుకొని కష్టపడ్డారు. అదే అతన్ని ఈ స్థాయికి తీసుకొచ్చిందని మురళీ శర్మ ఒక ఇంటర్వ్యూలోని చెప్పుకొచ్చారు.
ఇలా చెప్పుకుంటూ పోతే అసిస్టెంట్ డైరెక్టర్గా ఉద్యోగాలు పొందడం కూడా సులభం కాదు. అతను మహేష్ భట్, రాహుల్ రావెల్ మరియు వినోద్ చోప్రా వంటి చాలామంది దర్శకులను సంప్రదించారట. కానీ అంతగా అదృష్టం దక్కలేదు. ప్రతిసారి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చేవి. ఆ ఉద్యోగాలు చేస్తూ కొన్ని ఉద్యోగాలు మారుస్తూ తర్వాత కవితా చౌదరి దగ్గర సహాయకుడిగా కూడా పనిచేశారట. అది కూడా ఆయన ఎంతకాలం చేయకుండా విరమించారు. నటనలో డిప్లొమా పూర్తి చేసిన తర్వాత అతను వివిధ టీవీ సీరియల్స్ మరియు చిత్రాలకు ఆడిషన్స్కు వెళ్ళారు. ఆ తర్వాత అతనికి హిందీ టీవీ సీరియల్ గర్ జమాయ్ 1997లో డాక్టర్ సలీం పాత్రను పోషించే అవకాశం వచ్చింది. సాయా 1998, రిష్తే 1998, లగి తుజ్సే లగాన్ 2009 మరియు సుల్తాన్ మేరీ షాన్ 2015 వంటి వివిధ హిందీ టీవీ సీరియల్స్లో కనిపించారు. 2003లో విడుదలైన మక్బుల్ అనే హిందీ చిత్రంలో దేవ్ సారే పాత్రలో ఆయన అపారమైన ప్రజాదరణ పొందారు. ఆ తర్వాత ఆయన మెహూనా 2004లో హిందీ చిత్రం ఖాన్ పాత్రను పోషించారు. దీనికి ప్రేక్షకుల నుండి మంచి ఆదరణ లభించింది. 2005లో అతను అపహరణ్ అనే హిందీ చిత్రం షూటింగ్లో ఉన్నప్పుడు అతను సహనటి అశ్విని కల్సేకర్తో స్నేహం చేశారు. ఆ తర్వాత ఆ సమయంలో అశ్విని తన మొదటి భర్త నితీష్ పాండే నుండి విడాకులు తీసుకున్నారు. త్వరలోనే వారు ఒకరినొకరు ప్రేమించుకున్నారు. ఆ తర్వాత వారు ప్రేమ వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత మస్తీ 2004లో, మంగల్ పాండే the rising 2005లో, అపహరణ్ 2005లో మరియు ధమాల్ 2007లో వంటి హిందీ చిత్రాల్లో కనిపించారు. అతని నటనా నైపుణ్యాలకు మంచి ప్రశంసలు లభించిన కొన్ని హిందీ చిత్రాలు గోల్మాల్ రిటర్న్స్ 2008, దబాంగ్ 2010, సింగం 2011, బద్లాపూర్ 2015 మరియు మేజర్ 2001. ఇక మన తెలుగు చిత్రంలోకి అడుగుపెట్టాడు. 2007లో అతిథి చిత్రంలోని నుంచి అడుగుపెట్టారు. ఆ సినిమాకు గాను ఉత్తమ్ విలన్గా నంది అవార్డుని పొందారు. 2021లో అలా వైకుంఠపురంలో చిత్రానికి ఉత్తమ సహాయ నటుడిగా సైమా అవార్డు వంటి వివిధ అవార్డులను గెలుచుకున్నారు. దాంట్లోని అల వైకుంఠపురం సినిమాలోని వాల్మీకి పాత్రలో చాలా ప్రశంసలు పొందారు. ఇలా చెప్పుకుంటే పోతే కృష్ణం వందం జగద్గురుం 2012లోని, ఎవడు 2014లో, ద్వారకా 2017లో మరియు అవే 2018 ఆయన తెలుగు చిత్రాల్లో కొన్ని మైలురాళ్ళు. ఇక మరాఠీలోని విజయ్ ఆసో 2013, పోస్టర్ బాయ్స్ 2014, గురు 2016 మరియు గంట 2016 వంటి మరాఠీ చిత్రాల్లో కూడా నటించారు. మురళీ శర్మ గాడ్సే పాత్రను పోషించిన హిందీ చిత్రం గౌర్ హరి దస్తాన్ the freedom file కి ఫీజు తీసుకోలేదు.
ఇక తీరిక సమయంలో అతను పుస్తకాలు చదవడం మరియు ఫోటోగ్రఫీ చేయడం ఇష్టపడతారు. ఆయన ఒక భాషావేత్త మరియు 5 భాషలపై పట్టు కలిగి ఉన్నారు. అంటే హిందీ, తమిళం, తెలుగు, మరాఠీ మరియు గుజరాతీ. అతను 2007లో అతిథి చిత్రానికి ఉత్తమ్ విలన్గా అవార్డు కూడా అందుకున్నారు. ఇక మురళీ శర్మ ప్రతిరోజు ఒక గంట పాటు నడుస్తారు. ఇప్పుడు నా నడక గంట 45 నిమిషాలు మాత్రమే. ఎందుకంటే ప్రజలు నన్ను దారిలో ఆపుతారు. వారు సినిమా లేదా నా నటనను ఇష్టపడతారని మాత్రమే చెప్పారు. వారు నిర్దిష్ట సన్నివేశాలను చర్చిస్తారు. ఇక మురళీ శర్మ వంట అంటే చాలా ఇష్టమట మరియు అతను పెద్దని భోజన ప్రియుడు. ఒక ఇంటర్వ్యూలో అతను వంట పట్ల తనకున్న ప్రేమను కూడా పంచుకున్నారు. అతను ఇలా అన్నారు, ఓ నాకు వంట చేయడం చాలా ఇష్టం మరియు నాకు వంట చేయాలనే మక్కువ తినాలని మక్కువ నుండి వస్తుందని నేను భావిస్తున్నాను. వంట చేయడం కూడా చాలా విశ్రాంతినిస్తుంది మరియు నాకు గొప్ప ఒత్తిడిని తగ్గిస్తుంది. షూటింగ్ లేనప్పుడు నేను మరియు అశ్విని ఇద్దరూ కలిసి ఎక్కువ సమయం వంట చేస్తాము అని సరదాగా ఉంటుందని చెప్పుకొచ్చారు. అంతేకాదు, మొత్తం అన్ని భాషల్లో కలిపి 150కి పైగా చిత్రాల్లో నటించి వేరే వేరే భాషల్లో ప్రజల మన్ననలు పొందారు. మురళీ శర్మ ప్రత్యేకత ఏమిటంటే ఒక టైప్ రోల్స్కి పరిమితం కాదు. విలన్ పాత్రలు మాత్రమే కాదు, సీరియల్ పోలీస్ ఆఫీసర్గా, ఎఫెక్షనేట్ ఫాదర్గా, కమెడియన్ టచ్ ఉన్న సపోర్టింగ్ రోల్గా కూడా ఒదిగిపోతారు. అందుకే ఆయన్ను డైరెక్టర్స్ వెర్సటైల్ యాక్టర్ అని కూడా అంటుంటారు. ఇక 2017లో నంది అవార్డులు కూడా ఆయనకి సైమా ఫిల్మ్ఫేర్ అవార్డు నామినేట్ అయ్యారు. మొత్తానికి మురళీ శర్మ గారు సినిమా విజయంలో హీరో హీరోయిన్ మాత్రమే కాదు, సహాయక పాత్రలు, నటుల పాత్ర కూడా ఎంతో ముఖ్యమో చూపించారు. ఆయన పేరు వింటేనే ఆడియన్స్కి ఓ గంభీరమైన పాత్ర గుర్తు వస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మీకు మురళీ శర్మ గారి ఏ సినిమా రోల్ బాగా నచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మన ఛానల్కి తప్పక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా వీడియో వాచ్ చేశారు అంటే మీకు నా ఛానల్ నచ్చినట్లే అయి ఉంటుంది. అందువల్లే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన బయోగ్రఫీస్ నేను మీకు చెప్పడానికి ముందుకు వస్తాను. అలా మీ ముందుకు నేను రావాలంటే మీరు చూసిన ప్రతి వీడియో స్కిప్ చేయకుండా మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఇంకా మోర్ వీడియోస్ మీకోసం తీసి పెట్టాలి అనే ఇంట్రెస్ట్ అనేది ఒకటి బాగా వస్తుంది. ఆ ఇంట్రెస్ట్ మీరు గుర్తించి మీరు నా channel like, share and subscribe చేస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు bye friends. Subscribe my channel. Thank you.